Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. మేము tirupathi వెళ్ళామండి. అక్కడ venkateswara zoological park వెళ్ళామన్నమాట. సో చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ పార్క్లో విశేషాలు, అక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా చూసేద్దామండి. ఇంతకీ మీరు చూసారా? చూడకపోతే తప్పకుండా ఒకసారి మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. ఎంతో సరదాగా ఎంజాయ్ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. అసలు టైం కూడా తెలియదు మనకు, అంత టైం పట్టేస్తుందండి. సో ఇంతకీ మేమైతే సరదాగా వెళ్ళామండి పార్క్కి. చాలా ఫస్ట్ అయితే స్టార్టింగ్లో బర్డ్స్, నెమలి, తర్వాత ఇవన్నీ ఉంటాయన్నమాట. మన సొంత వెహికల్లో అయినా వెళ్ళొచ్చు, లేదా వాళ్ళు ప్రొవైడ్ చేసిన వెహికల్లో కూడా వెళ్ళొచ్చు. మనం టీవీల్లో మాత్రమే చూస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా రియలిస్టిక్గా చక్కగా చూస్తే ఆ అరుపులు, వాళ్ళ యొక్క ఆ బర్డ్స్ అరుపులు అవి వినడము చాలా చాలా బాగుంటుందండి. చాలా సరదాగా అనిపిస్తుంది. అసలు టైమే తెలియలేదు మాకైతే, చాలా టైం పట్టేసిందండి. ఎంత బాగుందంటే అంత బాగా అనిపించింది. చూసారు కదా, మనకి తెలియని విషయాలు కూడా తెలుసుకోవచ్చు ఇక్కడ. కొన్ని కొన్ని తెలియవు మనకి, ఆ బర్డ్స్ పేర్లు కానీ, లేదా అవి ఎక్కడి నుంచి ఎక్కడవో అవి, ఆ బర్డ్స్ అవన్నీ కూడా ఇక్కడ రాసి ఉంటాయండి. సో అలా మనం నడుచుకుంటూ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ బర్డ్స్ అన్నీ రకరకాలవి అవన్నీ ఉంటాయి. సో ఇలా చూస్తూ వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. చాలామంది ఈవెన్ హాలిడేస్ అయిపోయాయి కదండి, అయినా సరే చాలామంది జనాలు అందరూ కూడా పిల్లల్ని తీసుకుని డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వచ్చి చూస్తున్నారు. దర్శనాలు చేసుకుంటాం కదా తిరుపతిలో. సో ఆ దర్శనం అయిపోయాక వస్తూ వస్తూ ఈ పార్క్ చూసి వెళ్తున్నారండి చాలామంది. అక్కడ మాట్లాడిస్తే వాళ్ళు చెప్పారు. సో చూసారు కదా, సో ఇలాగ స్టార్టింగ్లో అయితే ఈ బర్డ్స్, నెమలి ఎంత బాగున్నాయంటే, తెల్ల నెమలండి ఎంత బాగుందంటే అంత బాగున్నాయి ఇవన్నీ కూడాను. సో ఇవన్నీ చూస్తూ సరదాగా కాసేపు అలాగ వెళ్ళామండి. ఇక్కడ చాలా చాలా మనము నడవలేకపోతే వాళ్ళ వెహికల్ ఉంటుంది. ఇలా బర్డ్స్ అయితే ఇక్కడంతా కూడా ఇలా నడుచుకుని వెళ్ళి చూసేయచ్చు. సో ఈ విధంగా అయితే మేము అలా చూస్తూ వెళ్ళామండి. సో మీ అందరికి కూడా చూపించాలని ఈ వీడియో రికార్డ్ చేశాను. ఇంతకీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదండి? సో ఈ మధ్య అయితే నేను రాజమండ్రి అలా ఊర్లు కొంచెం తిరగడం వల్ల కూడా నేను షేర్ చేయలేకపోయానండి వీడియోస్. చూసారు కదా. సో ఈ విధంగా మేమైతే ఇందులో వెళ్ళామండి, ఈ వెహికల్లో. మా కార్ అక్కడ పార్క్ చేసి ఈ వెహికల్లో వెళ్ళాము. సో అన్నీ వాళ్ళు చూపిస్తూ ఉంటారు, మనకు తెలియనివి అవన్నీ కూడా చూపిస్తూ ఉంటారు అన్నమాట. సో ఈ విధంగా అయితే మేము వెళ్ళి అన్నీ చూసామండి. నాకైతే కొన్ని పేర్లు కూడా తెలియలేదు, బట్ అవన్నీ అసలు పిచ్చుకలు కూడా ఇప్పుడు ఎక్కడున్నాయండి? మన పూర్వం అయితే ఇంటి దగ్గరగా ఉండేవి, ఇంటి దగ్గర అక్కడ. ఇక్కడైతే చూస్తే అన్నీ గుర్తొచ్చాయి అన్నమాట. అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ డిఫరెంట్గా చూడండి. ఇది సో చాలా రకాల కొత్త కొత్తవి చూడడం జరిగిందనమాట. పిల్లలైతే అరుపులు కేకలండి బాబు, మాతో పాటు వచ్చారు తమిళియన్స్ పిల్లలు, వాళ్ళంతా అరుపులే అరుపులు, జంతువులను చూసి అది ఇటు వచ్చింది అటు వచ్చింది అనడము. తర్వాత చాలా సరదాగా అనిపించింది, ఎగ్జైటింగ్ అనమాట. పిల్లలకే కాదు మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, చక్కగా ఎంజాయ్ చేయడానికి సరదాగా రావడం చూడడం అండి. అక్కడ ఎన్నో ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, చాలా మంచిగా పెద్దవాళ్ళకి కూడాను. సో చాలా రకాల ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో చూసారు కదా, అదిగో చూడండి ఎన్నో రకాలు. నాకైతే కొన్ని పేర్లు కూడా తెలియవు, అక్కడ చూసి చదివి చూశానండి. సో అలా రాశారు రకరకాలు అనమాట. సో ఇంకాస్త అలా వెళ్తుంటే ఇగో చూడండి రామచిలుకలు, అక్కడ వాటి ఫుడ్ ఏదో స్టిక్ చేసి పెట్టారనమాట. సో అవి చూస్తూ అవి అందరినీ చూస్తూ ఉన్నాయి, అరుస్తూ ఉన్నాయి, అక్కడ ఏదో స్టిక్ చేసి తింటూ ఉన్నాయి అనమాట. ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయండి birds, different different types. So ముద్దు ముద్దుగా అరవడము, చక్కగా అవి తింటుంటే చాలా బాగా అనిపించింది. ఊరికి చూడడమే కాదండి బాబోయ్, ఎంతమంది ఎన్ని వీడియోస్ ఫొటోస్ ఎంతమంది ఎన్ని రకాలుగా తీసుకుంటున్నారంటే అన్ని రకాలుగా తీసుకుంటున్నారు. చూసారు కదా. సో చూసారా ఇదేంటో చెప్పండి. చూసారు కదా, ఇదేంటంటే ఇక్కడ గొయ్య కింద పెట్టారండి చుట్టూరా. సో అక్కడ టైగరు, ఆ టైగర్ ఏమో నీళ్ళల్లోకి వెళ్ళి కూర్చుంటుందండి. సో ఇక్కడ అవి బయటికి రాకుండా చుట్టూరా ఒక హోల్ లాగా చేశారన్నమాట, అవి ఎక్కలేవు అసలు. సో అక్కడ ఐరన్ మెష్ లా కూడా ఇలాగ అన్నీ పెట్టేస్తున్నాయి అనమాట. సో దూరంగా అవి తిరుగుతుంటే చూసామన్నమాట. అదిగో చూడండి నీళ్ళలో కూర్చుంటుంది. సో ఈ విధంగా ఎన్నో రకాల ఇంకా ఎలిఫెంట్స్, చాలా ఎలిఫెంట్స్ ఉన్నాయి అక్కడ. సో వాటికి అన్నీ అక్కడ పెట్టారు. చాలా దూరం డిస్టెన్స్లోంచి ఈ మెష్ దాంట్లోంచి అందరూ చూస్తూ ఉన్నారనమాట. చాలా చాలా బాగా అనిపించింది. సూపర్ అంటే సూపర్. అసలు టైమే తెలియలేదనుకోండి. మార్నింగ్ వెళ్తే మధ్యాహ్నము లంచ్ టైం కూడా దాటిపోయిందండి, 3 అయిపోయింది యాక్చువల్గా. సో చూస్తూ ఉంటే ఇలాగా చాలా టైం పట్టేసింది. సో మేము ఈ వెహికల్లో వెళ్ళడం వల్ల చాలా బాగా అనిపించింది, ఎక్కువ నడవక్కర్లేకుండా మధ్యలో చాలా ఎక్కువ టైం పట్టిందనమాట. సో అందరూ ఇలాంటి వెహికల్స్లో వెళ్ళి వస్తున్నారన్నమాట. డిఫరెంట్ డీర్స్ కానీ చాలా బాగా అనిపించింది. చూడండి దూరం నుంచి మనకు అన్నీ కనబడుతుంది, ఎంత గ్రీనరీగా ఉంది కదా. సో నిజంగా ఫారెస్ట్లో ఎలా ఉందో అలా ఉంది కదండి ఇదంతా, చుట్టూరా ఇదంతా చాలా బాగా అనిపించింది.
ఇంకాస్త ముందరికెళ్తే ఇంకా అలాగా ఇక్కడ ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు సైకిల్ మీద వెళ్ళొచ్చండి ఇదంతా చూడ్డానికి. తర్వాత అయితే ఇంకా మనము ఎవరికైనా బైక్స్ వస్తే బైక్స్లో కూడా వెళ్ళొచ్చు. నాకైతే సైకిల్ కూడా రాదనుకోండి, సో ఇలాంటి వెహికల్లో వెళ్ళాను. ఇంకా మేము అంత ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఇందులో వెళ్ళామండి ఈ వెహికల్లో. సో అలా సరదాగా అందరూ ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళందరూ చాలామంది సైకిల్స్ వేసుకుని గ్రూప్గా అలా తిరిగేసి వస్తున్నారు. ఈవెన్ స్కూటీస్లోగా అలా కూడా తిరిగేసి వస్తున్నారు. చాలా బాగుందనిపించింది. ఇది చక్క మంచి ఫెసిలిటీ. సో ఇక్కడ ఇలా బొమ్మలు అవన్నీ అరేంజ్ చేసరికి ఇక్కడ పిక్స్ తీసుకుంటున్నారు పిల్లలు. నిజం అనుకుని భయపడిపోయే కొంతమంది చిన్న పిల్లలు ఏడ్చేయడము. సో అలా రకరకాలుగా ఇక్కడ అన్నీ పెట్టారండి. చాలా బాగా అనిపిస్తుంది చూడ్డానికి, చాలా బాగుంటుంది. మనం అన్నీ ఓన్లీ టీవీలో వాటిలో చూస్తుంటాం కదా, సో అలా కాకుండా ఇక్కడ అన్నీ డిఫరెంట్గా అన్నీ ఈవెన్ మంకీస్ అండి. సో అక్కడ చుట్టూరా ప్లేస్ అనమాట. సో చాలా ఇంకా నేను వీడియో ఇంకా ఎక్కువ కవర్ చేయలేదు. ఇక్కడ మంకీ ఉందండి, అలా కూర్చునే చూస్తూ ఉందనమాట, డిఫరెంట్. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది lion safari. ఎంత బాగుంటుందంటే అసలు ఊహించలేదండి, అంత బాగుంటుందన్నమాట lion safari. ఖచ్చితంగా చూడాల్సిందే, వెళ్ళాల్సిందేనండి, అంత బాగా అనిపించింది. సో అలాంటి వెహికల్లో మనని ఎక్కిస్తారు టికెట్ కూడా తీసుకున్నాక. సో వన్ బై వన్ అనమాట, అంటే చాలా ఉన్నాయి వెహికల్స్ అక్కడ. సో చూసారు కదా ఎంతమంది ఉన్నారో. ఇది మాత్రం చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది ఈ lion safari. నిజంగా ఉంటుంది అక్కడ లయను అనుకున్నాను, కానీ అక్కడ నిజంగానే చూడండి చాలా చాలా బాగున్నాయి. మనం దాటుతూ ఉంటే ఒక డోర్ కూడా క్లోజ్ అవ్వడము, మళ్ళీ ఇంకో డోర్లోకి వెళ్ళడము, అలా అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇలా వెళ్తూ ఉంటే చూడండి, ఇక్కడ చూసారు కదా, అదిగో వైట్దండి, ఇక్కడ కూర్చుందండి లైన్, చూసారు కదా. నాకు తీలేకపోయాను. సో అది కాకుండా బయట తిరుగుతాయన్నారు, ఆశ్చర్యపోయానండి. అలా మనము తీసుకెళ్తూ ఉంటేనే అక్కడ బయట అక్కడ వాటర్ తాగుతుందండి. అక్కడ కొంచెం స్లో ఆపారు, కొంచెంసేపు చూసామన్నమాట ఆ వెహికల్లోంచి. అవన్నీ గ్రిల్స్తో ఉన్నాయి కదా. సో ఇది చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. మా వెహికల్లో అయితే అరుపులే అరుపులు, కొంచెం ఎగ్జైటింగ్గా అందరూ వీడియోస్ ఫొటోస్ తీసేసుకున్నారు, చాలా బాగా అనిపించింది. మళ్ళీ ప్రశాంతంగా దాటేసామండి కూల్గాను. సో ఏమీ డిస్టర్బ్ కూడా ఏం చేయలేదు ఎవరు. అక్కడ కాసేపు ఆపగానే అందరూ పిక్స్ అవి తీసుకున్నాము. సో ఇంకా దాటేసాం అనమాట. ఇంకా అలా వస్తూ ఉంటే ఇక్కడ ఎలుకబంటి అండి, ఇక్కడ అక్కడ లాంగ్ ఇంకా దూరంలోను మీకు కనబడుతుందో లేదో, సో అది కూడా చూసేసాం. అలా రకాలుగా అన్నీ కవర్ చేసి చూసామండి. సో ఇదండి మాది పార్క్ విశేషాలు. మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నానండి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ వచ్చే వారం మంచి టాపిక్తో వస్తానండి. అంతవరకు bye. Thank you for watching.